నమస్తే, నేను ప్రశాంత్. అమెరికాలో ఉద్యోగాలు ఎలా ఉండబోతున్నాయి, ముఖ్యంగా మన భారతీయులకు ఎలా ఉండబోతున్నాయి, trump ఎలాంటి నిర్ణయాలు తీసుకోబోతున్నాడు, ఇవన్నీ అయితే తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు అయితే సీనియర్ అనలిస్ట్ కృష్ణకుమారి గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
మేడం, అమెరికాలో ఉద్యోగాలు ఎలా ఉండబోతున్నాయి? ఎందుకంటే మనం ఆల్రెడీ చూస్తూ ఉన్నాము, చాలా తగ్గిపోతున్నాయి, రిస్ట్రిక్షన్స్ నడుస్తున్నాయి అండ్ చాలా లేఅవుట్స్ ఉన్నాయని చెప్పేసి అయితే మనం రీసెంట్గా చాలా చూస్తూ ఉన్నాం. సో ప్రజెంట్ మరి trump ఎలాంటి నిర్ణయాలు తీసుకోబోతున్నాడు?
ఇప్పుడు ప్రజెంటు తీసుకున్న నిర్ణయాలకే ఇప్పుడు ఆ దేశం అల్లకల్లోలం అయిపోతుంది. అసలు తుఫాన్ తాకిడికి వెలవెల్లాడిపోయినట్లుంది పరిస్థితి. ఇంకా తీసుకోబోయే నిర్ణయాలు ఏముంటాయి? ఇప్పటికి జరిగిన దానికే, తీసుకున్న నిర్ణయాలకే కోలుకేలేని దెబ్బ తగిలింది అమెరికాకి. జీడిపి పడిపోతుంది, అలాగే నిరుద్యోగ రేటు ఎక్కువ అవుతుంది, ద్రవ్యోల్బణం పెరుగుతుంది. ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి అంటే దిగుమతి సుంకాల పేరుతోటి, ప్రతీకార సుంకాల పేరుతోటి ఆ రోజు ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే అతను ఆ స్టేట్మెంట్ ఇవ్వగానే ఆ దేశ ప్రజలందరికీ బాగా రోమాలు నెక్కబొడుచుకుని బాగా ఛాతీలు అరవై ఆరు అంగుళాలకు పెరిగిపోయినాయి. బా ఏం చెప్తున్నాడు trump అది ఇది అని. ఇప్పుడు విధించిన తర్వాత తెలుస్తుంది ఈ అసలు ఇదంతా ఇట్లా జరగబోతుంది, ఈ దేశం చాలా కష్టాల్లోకి వెళ్ళబోతుంది, మాంద్యం రేటు మాంద్యంలోకి జారిపోతుంది, అలాగే ఉద్యోగాలు పోతాయి. ఒకప్పుడు నలభై శాతం ఉద్యోగాలు అంటే నిరుద్యోగ అవకాశ ఉద్యోగాలు వచ్చే అవకాశాలు నలభై శాతం తగ్గిపోయినాయి అని అనుకున్న దశ నుంచి ఇప్పుడు అరవై శాతానికి పడిపోయింది. ఇది ఎవరు చెప్పారు? ఏదో మీరు నేను మాట్లాడుకుంటే కాకోకుండా ప్రపంచం మొత్తం మీద బిజినెస్ వ్యవహారాల్ని అధ్యయనం చేసే జేపీ మోర్గాన్ సంస్థ ఈ విషయం వెల్లడించింది. వాళ్ళే కాకుండా ఇంకా చాలామంది ఈ సంగతి చెప్తున్నారు. అంతర్జాతీయ సంస్థలు చాలా సంస్థలు చెప్తున్నాయి ఈ మాట.
అవును.
అమెరికా ఈ మాదిరి ప్రమాదాన్ని ఎదుర్కోబోతుంది, అమెరికా చాలా ఇబ్బందులు పడుతుంది, ఈ trump తీసుకుంటున్న తెలివి తక్కువ నిర్ణయాలతోటి కొరివితో తలగొక్కున్నట్లు అవుతుంది trump అని చెప్తుంటే చెవిటోళ్ళ ముందు శంఖం ఊదినట్టు అయిపోయింది ఎవరికి? ట్రంప్కి. ఇప్పుడు మనం ఒక్కొక్కటి trump చేసిన పనులు కనుక మనం ఆలోచించుకుంటే ఈ దిగుమతి సుంకాలు పెంచటము, ప్రతీకార సుంకాలు అనేది విధిస్తాను అనటము ఏదైతే ఉందో, ఒకప్పుడు అయితే అసలు జీరో ట్యాక్స్ తోటి కూడా ఇంపోర్ట్ చేసుకునేవాళ్ళు. ఇప్పుడు దాన్ని ఏం చేస్తున్నారు? ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు మన దేశం నుంచి ఏదైనా ఒక వస్తువు పంపాలి అని అనుకున్నాం అనుకోండి, అది దాదాపు ఇరవై ఇరవై ఏడు శాతం ట్యాక్స్ మనం కట్టాలి ఆ దేశంలో అమ్మాలి అంటే. ఇప్పుడు ఇలా జరిగినందువల్ల ఏమవుతుంది అంటే, ఇప్పుడు చైనా ఉంది, అసలు కొన్ని ఉత్పత్తులు చైనా నేను అసలు మేము దిగుమతి చేయను పొమ్మంటుంది. ఉదాహరణకి కొన్ని లోహాలు నేను, ఖనిజాలు నేను పంపను అంటుంది.
అవును
ఈ పంపను అంటే ఏమవుతుంది అంటే, ఇప్పుడు అవి లేకపోతే ఎలక్ట్రానిక్ డివైజెస్లో తయారీ అవ్వదు. ఇప్పుడు అది దిగుమతి చేసుకుంటేనేమో డబ్బులు ఎక్కువ కట్టాలి, దిగుమతి చేసుకోకపోతేనేమో ఉత్పత్తి ఆగిపోతుంది.
అవును.
ఏదో అంటారు చెంపదెబ్బ చెయ్యి దెబ్బ అన్నట్లు రెండు మనకే అవుతాయి.
సో ఇప్పుడు అమెరికాకి అయితే విదేశాల నుంచి ట్రాన్స్పోర్ట్ అనేది వచ్చేవి మాత్రం ఆగుతాయి.
దిగుమతులు ఆగుతాయి.
అవును.
అంటే ఆ ట్యాక్స్ కట్టయినా సరే అమ్మాల్సిందే అనుకునే వాళ్ళు దిగుమతి చేస్తారు. లేదు మనం ఎందుకు చెయ్యాలి అని అనుకుంటు, ఇప్పుడు చైనా ఉంది, చైనా నేను చేయను అంటుంది, నేను దిగుమతే చేయను అంటుంది. ఏంటి చేయాలి ఇప్పుడు? అమెరికాకి అది అవసరం. ఇప్పుడు అడిగింది అనుకోండి, కొంచెం తగ్గిస్తాడు వాడు. అస్సలు ట్యాక్సే వేయటానికి వీల్లేదు. ఇప్పటికి పది శాతం ట్యాక్స్ తోటి తీసుకుంటున్నారు అనుకోండి, ఇప్పుడు దాన్ని అమాంతం ముప్పై ఏడు శాతం పెంచాడు చైనాకి. పెంచితే చైనా వాడు అన్నాడు నేను అసలు చైనా అన్నాడు. ఇప్పుడు రేపు పొద్దున వాడు వీడు వీడు అడిగాడు అనుకోండి, వాడేమంటాడు చైనా వాడు, నేను అస్సలు వన్ పర్సెంట్ కూడా ఇవ్వను, నీకు ఇష్టమైతే తీసుకో లేకపోతే లేదు. దీనివల్ల రాబోయే రోజుల్లో మాంద్యంలోకి ఆ దేశం వెళ్తుంది. ఇలాంటి పరిస్థితే నైన్టీన్ థర్టీస్లో కూడా వచ్చింది అమెరికాలో.
అవును.
అమెరికాలో వస్తే అప్పుడు కూడా ఇట్లాగే ఓ పెద్ద మనిషి, ఇలాంటి ట్రంప్ లాంటి మహానుభావుడు అక్కడ ప్రతీకార సుంకాలు, దిగుమతి సుంకాల పేరుతోటి విపరీతంగా సుంకాలు పెంచేశాడు. పెంచేసేసరికి ఏమైపోయింది, ఆ దేశం కోలుకోలేని అన్ని వైపుల నుంచి ప్రమాదం ముంచుకొచ్చినట్లయింది. ఒక పక్క దిగుమతులు సరిగా లేకపోతే గూడ్స్ ఉంటాయి కదా,
అవును.
ఎగ్జాంపుల్ పప్పులు అనుకుందాం, మన దేశం నుంచి పప్పులు వెళ్ళాలి, మా దేశం వాళ్ళ దేశంలో నెలకి ఇన్ని పప్పులు అవసరం ఉంది, కమోడిటీస్ ఇన్ని అవసరం ఉన్నాయి అని అనుకున్నారనుకోండి, ఆ అన్నీ మన దేశం నుంచి దిగుమతి చేసుకుంటారు. చేసుకుంటే అప్పుడు supply and demand and supply సరిగా ఉంటుంది.
అవును.
ఇప్పుడు సప్లై తగ్గిందనుకోండి, డిమాండ్ తగ్గదుగా. డిమాండ్ అలాగే ఉండి సప్లై తగ్గిందనుకోండి, అప్పుడేమవుద్ది, రేటు పెంచాల్సి వస్తుంది.
రేటు పెంచితే ఎవరి మీద పడుతుంది? అది వెళ్ళి ప్రజల మీద పడుతుంది.
అవును.
అంటే ద్రవ్యోల్బణం పెరుగుతుంది. అంటే ఈ విధంగా అక్కడ నష్టం.
అవును.
అలాగే ఇప్పుడు ఈ దిగుమతి సుంకాలు పెంచటం కావచ్చు, దీనివల్ల వేరే ఉత్పత్తులు రాకపోవటం, అంటే బయట నుంచి రాకపోవటం వల్ల, అక్కడ ఉత్పత్తి ఆగిపోవటం వల్ల ఏమవుతుంది, నిరుద్యోగం పెరిగిపోద్ది. ఈ నిరుద్యోగం పెరిగిపోతే ఇప్పుడు మన దేశం నుంచి చాలామంది వెళ్ళారు, అక్కడ ఉన్నారు.
అవును.
మరి వీళ్ళందరికీ పని ఇవ్వలేదనుకోండి, ఏంటి పరిస్థితి?
మళ్ళీ తిరిగి రావాల్సింది.
తిరిగి రావాలి. మన వేరే దేశాలకి దెబ్బే, ఆ దేశాలకి దెబ్బే.
అవును.
ఇప్పుడు మొన్న మధ్య మొదట్లో ఏం చేశాడు, హడావుడి హడావుడిగా ఒక రెండు మూడు దేశాలకి ఫ్లైట్లు పెట్టి జనాలను పంపించేశాడు. ఇల్లీగల్ ఇమ్మిగ్రెంట్స్ వాళ్ళు, వాళ్ళు ఏ విధమైన పేపర్లు లేవు, డంకీ పద్ధతిలో వచ్చారు, అది ఇదని పంపించేశాడు. పంపించేసేస్తే వాళ్ళు అలాంటి పరిస్థితుల్లో వెళ్ళిన వాళ్ళు ఏం చేస్తారంటే చీప్ లేబర్గా పనిచేస్తారు. ఇప్పుడు ఒక గంటకు పది డాలర్లు వాళ్ళు డిమాండ్ చేయగలిగిన పని, ఇవ్వాల్సిన పని అనుకోండి, వాళ్ళు ఐదు డాలర్లు ఇస్తారు. ఇప్పుడు ఒక హోటల్లో పనిచేస్తున్నారు, ఐదు డాలర్లు ఇచ్చి పని చేయించుకుంటున్నాడు అనుకోండి గంటకి, అతనికి ఏమవుతుంది, ఒక్కొక్క వర్కర్ ప ఎనిమిది గంటలు పనిచేస్తే ఎనిమిది ఐదు నలభై డాలర్లు ఒక వ్యక్తి మీద ఆ హోటల్ వాడికి మిగులుతాయి. ఇప్పుడు ఏమైంది, ఇట్లాంటి వాళ్ళందరినీ ఏరేరి పంపించేశాడు. కొంతమంది ఏమో ప్రభుత్వానికి ఎక్కడ దొరుకుతామోనని చెప్పి దొరకకుండా దాక్కున్నారు కొంతమంది. అసలు హోటల్స్లో పనిచేసే వాళ్ళే లేకుండా అయిపోయారు. దీనివల్ల చాలా ఇబ్బంది వచ్చి కొన్ని సడలించుకున్నాడు అనమాట. అదొకటి జరిగింది. ఇంకోటి ఏం జరిగిందంటే, ఇప్పుడు ఈ మనకులాగా చిన్న చిన్న డైరీ ఫామ్లు ఉండవు అక్కడ, చాలా పెద్ద పెద్ద హ్యూజ్ డైరీ ఫామ్స్ ఉంటాయి. అయితే ఈ డైరీ ఫాముల్లో పనిచేసే వాళ్ళు కూడా ఇట్లాంటి వాళ్ళే డైరీ ఫాముల్లో పనిచేస్తారు. పంజాబ్ వాళ్ళు ఎక్కువ డైరీ ఫాముల్లో పనిచేస్తారు, యూపీ వాళ్ళు, బీహార్ వాళ్ళు పనిచేస్తారు. అయితే వాళ్ళ వాళ్ళు ఇల్లీ ఇల్లీగల్గా వెళ్తారు అక్కడికి. వెళ్తే వాళ్ళందరినీ తీసేస్తాను అని చెప్పి ఆల్రెడీ కొంతమందిని పంపించేసేసి చేసేసరికి ఏం జరిగింది అంటే, వర్కర్స్ లేకపోయేసరికి పాల రేటు పెరిగింది. అర్థమైపోయింది ట్రంప్కి. అక్కడ కొంచెం బ్రేక్ వేశాడు. కానీ ఈ సుంకాల పేరుతోటి ఎక్కువ వసూలు చేస్తే నేను చాలా డబ్బు సంపాది, నాది చాలా తెలివి, I'm too intelligent, I'm too intelligent అని ఓ సినిమాలో ప్రకాష్ రాజ్ అంటూ ఉంటాడు. ఈ టూ ఇంటెలిజెంట్ అయ్యుండి ఒకళ్ళ ఇంట్లో ఆ ఇంటికల్లా వాళ్ళ అమ్మాయిని పెళ్లి చేసుకోవాలి లెక్క ప్రకారం ప్రకాష్ రాజు. కానీ ఆయన టూ ఇంటెలిజెంట్ కదా, ఆయన ఏమనుకున్నాడంటే పని అమ్మాయి వేషంలో ఉంది, అసలు అమ్మాయి అనుకుని పనమ్మాయిని పెళ్లి చేసుకుంటాడు.
<chuckles>
ఎవరో చెప్తారు కూడా, అబ్బా I'm too intelligent అంటాడు. ట్రంప్ కూడా అదే టూ ఇంటెలిజెంట్ అని ఇవాళ ఈ దేశాన్ని ఈ పరిస్థితిలోకి నెట్టాడు. ఇదే ఆ అమెరికా దేశం అతి త్వరలో మాంద్యంలోకి వెళుతుంది, వ్యవస్థలు కుప్పగూలే పరిస్థితి వస్తుంది. జేపీ మోర్గాను చెప్పింది. అలాగే ఎప్పటి నుంచో చాలామంది విశ్లేషకులు, ఆర్థిక విశ్లేషకులు చెప్తున్నారు. కాకపోతే ఏంటంటే మనోడికి అరణ్య రోదనలాగా అయిపోయింది.
అది thank you madam.
Thank you.